Love గుర్తును ఇలా దించడం మీరు జీవితంలో ఎప్పుడూ కూడా చూడలేదు. మీరు చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. చూడండి ఎలా దించుతున్నారో, అన్ని గీతలు గీతలు తమలపాకు లెక్క చేస్తున్నారు చూడండి.
Hello there.
ఆ బ్లూ కలర్ కూడా వాడుతున్నారు చూడండి. మళ్ళీ మలిపేస్తున్నాడు పెన్సిల్ గీతని. అయ్యో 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 చూడండి, అగ్గిపుల్ల మాదిరిగా దించాడు. అన్నిటినీ కలుపుతున్నాడు. అగో చిన్నపిల్లలు నిలబడ్డట్టుగా అనిపిస్తుంది కదా. అరే అరే కాళ్ళను కూడా దించుతున్నాడు చూడండి. కాళ్ళు కాళ్ళు. వావ్. అరే షాడో కూడా వేస్తున్నాడు. షాడో షాడో ఎంత బాగా వేస్తున్నాడు చూడండి. వాళ్ళ నీడ కూడా పడ్డట్టు దించుతున్నాడు. వావ్ వావ్ వావ్. మొత్తానికి ఇతను ఎవరో కానీ చాలా మెచ్చుకోవాలి. లైక్ చేయండి.